సదాశివసమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. విష్ణు సహస్రనామంలో 35వ శ్లోకం. అచ్యుత ప్రజిత ప్రాణ ప్రాణదో వాసవానుజః అపాం నిధిరధిష్టానమప్రమత్త ప్రతిష్ఠితః. ఇది ఈ శ్లోకం. ఇందులో ఉన్న నామాలు, వీటి అర్థాలు మనం ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అచ్యుత అంటే నాశము లేనటువంటి వాడు. అంతేకాకుండా షడ్భావ వికార శూన్యత్వాత్ అచ్యుత అంటుంది శంకర భాష్యం. మామూలుగా అయితే మార్పు లేనటువంటి వాడు అని మామూలుగా చెప్తాం, చ్యుతి లేనటువంటి వాడు అచ్యుతుడు. కానీ శంకర భాష్యం ఏం చెప్పిందంటే షడ్భావ వికారములు లేనటువంటి వాడు. అస్తి జాయతి పరిణామయతి. ఈ సమస్త జీవరాశులందరికీ కూడా భూమండలంలో పుట్టడము, ఉండడము, ఒకప్పుడు ఉంటుంది, ఒకప్పుడు ఉండదు. పుట్టినప్పటి నుంచి మరణించేదాకా ఆ వ్యక్తి ఉంటాడు, ఆ తర్వాత ఆ వ్యక్తి ఉండడు. పుట్టుకకు ముందు లేడు, మరణించిన తర్వాత లేడు. కాబట్టి పుట్టడము మరణించటము అనేటువంటివి రెండు వికారములు. దీని మధ్యలో ఉంటాడు కాబట్టి అస్థి. జాయతే పుట్టాడు, పుట్టాడు కాబట్టి ఉన్నాడు. పరిణామయతి అంటే మార్పు చెందుతున్నాడు. ఎలా మార్పు చెందుతున్నాడు? ఒక్క అడుగు పుట్టినటువంటి పిల్లవాడు 6 అడుగులు పెరుగుతున్నాడు. 6 పౌండ్లు 7 పౌండ్లు ఉన్నటువంటి పిల్లవాడు 70-80 కిలోలకు పెరుగుతున్నాడు. ఎత్తు పెరుగుతున్నాడు, బరువు పెరుగుతున్నాడు, రంగు రూపులు మారుతూ ఉన్నాయి, జుట్టు పెరుగుతున్నది, గోళ్ళు పెరుగుతున్నాయి, ఇవన్నీ మార్పులు జరుగుతున్నాయి. కొంతకాలం తర్వాత ఏమైంది? వయసు వచ్చిన తర్వాత ఈ మార్పు క్షీణించటం మొదలు పెడుతుంది. బరువు తగ్గడం మొదలు పెడతాడు, జుట్టు రాలిపోవడం మొదలు పెడతాడు, ఎత్తు తగ్గడం వంగడం మొదలు పెడతాడు. కాబట్టి ఎత్తు తగ్గుతూ ఉంటుంది. పరిణామగతి అంటే పెరగడము, వార్ధక్యము, దానివల్ల చిక్కిపోవడము, మరణించటము, మళ్ళీ గర్భస్థ నరకం అనుభవించటము, ఇవన్నీ కూడా ఈ వికారములు, ఈ షడ్భావ వికారములు సమస్త జీవకోటికి ఉన్నది.
జంతువులకు కూడా పక్షులకు కూడా పుట్టినప్పుడు ఎంత ఉన్నాయో అంతే ఉండడం లేదు. అవి కూడా అవి పెరుగుతున్నాయి, అవి తరుగుతున్నాయి, అవి మరణిస్తున్నాయి, అవి పుడుతున్నాయి, అవి తల్లి గర్భంలో ప్రవేశిస్తున్నాయి. ఇవన్నీ మానవులతో పాటుగా 84 లక్షల జీవరాశులకు ఉన్నటువంటి సహజమైనటువంటి షడ్వికారములు అంటారు. ఈ వికారములు లేనటువంటి వాడు గనక ఆయన ఎప్పటికీ ఒకేలాగా ఉండేటువంటి లక్షణం కలిగి ఉంటాడు గనక అచ్యుత. కాబట్టి ఈ విశ్వమంతా తన యొక్క శక్తితో, వ్యూహాశక్తి, కార్యశక్తి, వ్యవహార శక్తి, ఆచరణ శక్తి, ఆలోచనా శక్తి వీటన్నిటినీ జోడించి నిరంతరము విశ్వాన్ని నడుపుతున్నటువంటి వాడు గనక, అంటే తాను ఏదైతే మొదలుపెట్టాడో ఆ పని హెచ్చుతగ్గులు లేకుండా అలాగే నడిపించగల సమర్థత కలిగినటువంటి వాడు గనక అచ్యుతుడు. భగవద్గీతలో కృష్ణ పరమాత్మ అచ్యుత అనేటువంటి నామంతో చాలా ప్రశస్తి పొంది ఉన్నాడు. కృష్ణ అనంతాచ్యుత చక్రి, కృష్ణ అనంత అచ్యుత చక్రి, వాసుదేవ జనార్దన అని కృష్ణుణ్ణి కీర్తించడంలో అచ్యుత అనేటువంటి నామం విశేషంగా కనబడుతుంటుంది. శాశ్వతగం శివమచ్యుతం అని మంత్రపుష్పంలో మనం ఒక మాట చెప్తాం. అంటే శాశ్వతంగా ఉండేటువంటి వాడు, మంగళములను చేకూర్చేటువంటి వాడు, అచ్యుతమైనటువంటి స్వభావము స్వరూపము కలిగినటువంటి వాడు అని. అందుకని అచ్యుత అంటే మార్పు లేనటువంటి వాడు, ఎప్పటికీ ఒకేలాగా ఉండేటువంటి వాడు అచ్యుత. తర్వాత ప్రదిత, తర్వాత నామం చాలా ప్రసిద్ధి చెందినటువంటి వాడు, మోస్ట్ పాపులర్. అందుకనే ధనం మేరుధీరం యశశ్చారుచిద్రం అంటారు శంకరాచార్యులు వారు. కొంతమందికి భూమండలం మీద మేరు పర్వతం అంత ధనం ఉంటుంది. వాళ్ళ ప్రసిద్ధత అంటే కీర్తి ఆకాశమంతా వ్యాప్తి చెంది ఉంటుంది. వారి గురించి తెలియని వారు ఉండరు భూమండలం మీద. కానీ ఎంతకాలం ఉంటుంది ఇది? గురోరంగ్రియుగ్మం మనస్యేర్న లగ్నం తతః కిం తతః కిం తతః కిం తతః కిం అంటారు. ఎందుకయ్యా ఆ ధనము కానీ ఆ కీర్తి కానీ గురుపాదములందు నీ మనస్సు లగ్నం చేయలేకపోతే అది వృధా అని. ఎందుకు? గురుపాదమునందు లగ్నం చేస్తే నువ్వు ఆయన భగవంతుడిని తీసుకెళ్తాడు, నిన్ను భగవంతుడిని చేస్తాడు, భగవంతుడితో కల్పిస్తాడు. కనుక గురుపాదమునందు మనస్సు లగ్నం చెయ్యి అన్నారు. కాబట్టి ప్రసిద్ధత కొంతకాలం ఉండి కొంతకాలం లేకపోవడం, అది మానవులకు లక్షణం, కానీ పరమాత్మ లక్షణం అది కాదు. ఎప్పటికీ ప్రసిద్ధుడు ఆయన. కాబట్టి ప్రదిత. జగదుత్పత్తి ఆది కర్మభి ప్రఖ్యాత అత ప్రదిత. శంకర భాష్యం చెప్తోంది. సృష్టి స్థితి లయాది కర్మలను విశ్వనిర్వహణ అనేటువంటి కార్యక్రమాన్ని సమర్థతతో నిర్వహిస్తున్నాడు కనుక ఆయన ఎప్పటికీ మార్పు చెందకుండా ఆ యునీక్నెస్ ఆయనకి మాత్రమే ఉన్నది కనుక శాశ్వతుడుగా, నిత్యుడుగా, అజుడుగా, జన్మలేనటువంటి వాడుగా, సనాతనుడుగా ప్రసిద్ధి చెందినటువంటి వాడు ఎవరు అంటే పరమాత్మ కనుక ఆ పరబ్రహ్మ స్వరూపమైనటువంటి విష్ణు నామములో ప్రతిత అనేటువంటి నామాన్ని మనం అర్థం చేసుకోవాలి. అజో నిత్య శాశ్వతోయం పురాణో నహన్యతే హన్యమానే శరీరే. కాబట్టి శాశ్వతమైనటువంటి వాడు, జన్మ లేనటువంటి వాడు, నిత్యముగా ఉండేటువంటి వాడు, పురాతనమైనటువంటి వాడు, ఆ విధంగా ప్రసిద్ధి చెందినటువంటి వాడు గనక ప్రదిత. తర్వాత నామం ప్రాణ. ప్రాణం రూపంలో జీవులందరినీ బతికిస్తున్నాడు గనక ప్రాణ. స్పష్టంగా అర్థమైపోతుంది మనకి. సూత్రాత్మన ప్రజాః ప్రాణయతీతి ప్రాణ. ప్రాణోవాహమస్మి అంటుంది ఋగ్వేదం. కానీ అహమస్మి ప్రాణోవా అంటే నేనే ప్రాణము, ప్రాణమే నేను. ఎవరా నేను? ఈశ్వర సర్వభూతానాం హృదయసే హే అర్జున తిష్టతి. ఆయన లోపల ఉండి ఆ మాట అనిపిస్తున్నాడు గనుక మనం అంటున్నాం. ఆయన వెళ్ళిపోయాడు అనుకోండి, స్విచ్ ఆఫ్ చేసినట్టుగా బల్బు వెలగదు. అది 1000 what bulb అయినా, 40 what candle bulb అయినా, 0 వాట్ అయినా ఏదైనా సరే వెలగాలంటే కరెంట్ ఉండాలి. ఆ స్విచ్ ఆయన చేతుల్లో ఉంది. కాబట్టి ఆయనే ప్రాణమనే రూపంలో పరమాత్మ ఉన్నాడు గనుక ప్రాణ. సూత్రాత్మన ప్రజాహ ప్రాణయతి ఇది ప్రాణ అంటుంది. అందుకని శంకర భాష్యం, సూత్ర భాష్యం, సూత్రం కనుక మనం పట్టుకుంటే, మూలం కనుక చూసుకుంటే ప్రజలందరిలో ఉండేటువంటి ప్రాణం కనుక నారాయణాత్ ప్రాణో జాగతే అంటుంది నారాయణ ఉపనిషత్తు. అందుకనే నారాయణుడే ప్రాణము, ఆ ప్రాణమే ఆయన రూపంలో ఉన్నది కనుక ప్రాణమే పరబ్రహ్మము అని బ్రహ్మసూత్రాల్లో మనకు చెప్తారు. పరబ్రహ్మతత్వమే ప్రాణము, ఆ ప్రాణమే లోపల ఉన్నటువంటిది. ఈ శరీరం అనేటువంటి ఉపాధిలో ఆ పరమాత్మ అనేటువంటి పరబ్రహ్మ ప్రాణము రూపంలో ఈ శరీరంలో ఉండేటువంటి ఇంద్రియాలన్నిటికీ అలాగే అవయవాలన్నిటికీ కూడా కావలసినటువంటి శక్తిని, బలాన్ని ఇచ్చి కర్మలు ఆచరింపజేస్తున్నాడు కనుక ప్రాణమే పరబ్రహ్మము అని అలాగే ఈ ఉచ్ఛ్వాస నిశ్వాసనలు, హృదయ స్పందనలు, ఈ కర్మలు, ఆచరణలు ఇవన్నీ కూడా ప్రాణం ఉన్నంత వరకే కదా. యావత్ పవనో నివసతి దేహే తావత్ కుశలం పృచ్చతి గేహే గతవతి వాయో దేహాపాయో భార్యా బిభ్యతి తస్మిన్ కాయ. భజగోవిందం భజగోవిందం అన్నారు. అందుకనే ఆ గాలి ఉన్నంత వరకేనయ్యా, ఎప్పుడు వెళ్ళిపోతుందో తెలీదు, ఆయన ఎప్పుడు తీసేస్తాడో తెలీదు, ఎప్పుడు వెళ్ళిపోతాడో తెలీదు. ఈ శరీరము, ఈ ఉపాధి నాది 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 అనుకుంటున్నావు, నీది కాదయ్యా, ఆయనది అని గుర్తుంచుకో. మరి నేను కదండి ఆలోచిస్తున్నాను, ఎక్కడ ఆలోచిస్తున్నావు? ఇచ్ఛాశక్తి, క్రియాశక్తి, జ్ఞానశక్తి స్వరూపంగా ఆయనే ఉన్నాడు. మరి నాకెందుకండి కష్టాలన్నీ? అక్కడ వస్తోంది సమస్య. నువ్వు భగవంతుడు లేడు నేను అనుకుంటున్నావు కనుక నీకు కష్టం. నాహం కర్త హరిహి కర్త, నాహం భోక్త హరిహి భోక్త అనుకుంటే కనుక అసలు ఏ కష్టము ఉండదు. ఎందుకంటే ఆ కష్టం ఆయనది, నాది కాదు. నాకేం కష్టం? దీనికి ఏదో ఏదో చెయ్యాలి అని వైద్యులు వచ్చారు, వాళ్ళు ఏదో చేశారు అన్నారు రమణులు. ఆ స్థాయికి వెళ్ళగలగాలి. ఇది వేరు, నేను వేరు అనుకునేటువంటి స్థాయికి మనం వెళ్ళగలిగితే అప్పుడు భగవంతత్వం ఏమిటో మనకు అర్థమవుతుంది. కాబట్టి ప్రాణ, ఆయన ఇచ్చే ప్రాణమే మనకి కనుక ప్రాణదహ తర్వాత నామంలో చెప్పేశారు ఆ మాట. మనుషులకే కాకుండా సురులందరికీ కూడా బలాన్ని ఇచ్చేవాడు ఆయనేట. కాబట్టి ప్రాణదహ అన్నారు. దేవతలందరికీ బలాన్ని ఇస్తాడు. ఎందుకు ఇస్తాడు దేవతలకి బలము అంటే ధర్మరక్షణ కొరకు ఇస్తాడు. ధర్మాన్ని నిలబెట్టవలసినటువంటి బాధ్యత కలిగినటువంటి వాడు కనుక ఆయన దేవతలందరికీ ఆ బలాన్ని అందించి వారి ద్వారా ధర్మాన్ని నిలబెడతాడు కనుక ధర్మకార్యములందు ఆసక్తి కలిగినటువంటి వాళ్ళు దేవతారాధన చేస్తే, దేవతార్చన చేస్తే తద్వారా దేవతలు ఆ బలాన్ని చేసేటువంటి సాధకుడికి ఇస్తారు. కనుక ప్రాణదహ. అంతేకాదు మనుషులకు కూడా పంచప్రాణములను ఆయనే ఇస్తున్నాడు గనక ఆ కాల వ్యవధి ఉన్నంత వరకు ఆయన ఉంచుతాడు గనక, అది అయిపోగానే ఆయన తీసేస్తాడు గనక ఇచ్చేది ఆయనే, తీసేసేది ఆయనే. ఎప్పుడు ఇస్తాడో తెలియదు, ఎవరికి ఇస్తాడో తెలియదు, ఎప్పుడు తీసేస్తాడో తెలియదు, ఎవరికి ఎప్పుడు తీసేస్తాడో తెలియదు. కనుక ప్రాణదహ ఇచ్చేవాడికే తెలుస్తుంది ఎప్పుడు ఇస్తాడో ఎంత ఇస్తాడో. ఇప్పుడు ఒక కార్యక్రమం జరుగుతోంది, ఎవరో వెళ్ళారు, అయ్యా కాస్త దానం ఇవ్వండి అని అడిగారు. ఎంత ఇస్తాడో ఆయనకే తెలుసు, ఎప్పుడు ఇస్తాడో ఆయనకే తెలుసు, అసలు ఇస్తాడో ఇవ్వడో కూడా ఆయనకే తెలుసు. వీళ్ళకి తెలియదు కదా అడిగిన వాళ్ళకి.
వీళ్ళు 1000 రూపాయలు అనుకుంటే ఆయన 10,000 ఇవ్వచ్చు, వీళ్ళు 10,000 అనుకుంటే ఆయన 1000 ఇవ్వచ్చు. కాబట్టి ఎంత ఇస్తాడో ఇచ్చేవాడికే తెలుసు, ఎప్పుడు ఇస్తాడో ఇచ్చేవాడికి తెలుసు. ఇవాళ కాదండి ఎల్లుండి ఇస్తానంటాడు. అలాగే భగవంతుడు ప్రాణాలను ఇచ్చేది ఆయన కనుక ప్రాణదహ, ప్రాణములను ఇచ్చేటువంటి వాడు, సురులకు బలాన్ని ఇచ్చేటువంటి వాడు అని అర్థం.